హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నా స్టైల్లో క్యాలీఫ్లవర్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది. నాన్ వెజ్ తిన్న వాళ్ళైతే ఇలా ఒకసారి కర్రీ ప్రిపేర్ చేశారంటే దీని టేస్ట్ అబ్బా చికెన్ కన్నా చాలా బాగుంటుంది. ఒకసారి లేట్ చేయకుండా దీని ప్రాసెస్ చూపించే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను క్యాలీఫ్లవర్ అనేది హాఫ్ కేజీ తీసుకుని ఈ నీట్గా వాష్ చేసుకుని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. మరీ చిన్నగా కట్ చేసుకుంటే చితికిపోతాయి మనం ఫ్రై చేసుకున్నప్పుడు. సో కొంచెం పెద్దగా కట్ చేసుకుని ఇక్కడ వీటిని ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలి. సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత క్యాలీఫ్లవర్ అనేది వాటర్ ఏం లేకుండా చూసుకుని బాండీలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. వాటర్ ఉన్నాయంటే చిటపట్లాడుతా మన చేతి పైన పడతాయి అన్నమాట. సో ఇక్కడ వాటర్ ఏం లేకుండా నేను నిదానంగా ట్రాన్స్ఫర్ చేసుకుని ఇంకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ కర్రీ నిజంగా బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. అన్నట్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, please subscribe to my channel. చూసారా, ఇక్కడ క్యాలీఫ్లవర్ అనేది మాటల్లో కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని తీసుకుని వేరే ప్లేట్లో పెట్టుకోవాలన్నమాట. అలానే మిగిలినవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా క్యాలీఫ్లవర్ అనేది ఫ్రై చేసుకున్నాం కదా, ఇవి వేడిగా ఉన్నప్పుడే కొంచెం సాల్ట్ అనేది దీనిపైన చల్లుకుని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. ఇంకా ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికి మసాలా అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. దానిలోకి దాల్చిన చెక్క, లవంగాయలు, యాలకులు అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను అండి. అలానే అల్లం, వెల్లుల్లిపాయలు మనం కట్ చేసి రెడీ పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకుని టేబుల్ స్పూన్ వరకు ధనియాలు యాడ్ చేసుకోవాలి. అలానే 1 స్పూన్ వరకు కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పొడి యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి లేకపోతే చిన్న కొబ్బరి ముక్కైనా యాడ్ చేసుకోండి, లేదా ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. కొంచెం ఆనియన్స్ యాడ్ చేసుకుని వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కర్రీ అయితే ప్రిపేర్ చేద్దాం రండి. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకున్నాం కదా, మిగిలిన ఆయిల్లోనే కొంచెం ఆయిల్ వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, అలానే ఎండుమిరపకాయలు, తాలింపు దినుసులు ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. అలానే ఆనియన్స్ త్వరగా మగ్గడం కోసం అయితే కొంచెం పసుపు, కర్రీకి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనకి ఆనియన్స్ కలర్ చేంజ్ అవుతున్నప్పుడు కర్రీకి సరిపడినంత కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ఇక్కడ మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి మనం తినే స్పైసీని బట్టి కారం అనేది యాడ్ చేసుకోవాలి. అలానే మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. నిజం చెప్తున్నా, ఈ కర్రీ చాలా టేస్ట్ అండి. ఇలా మసాలా ప్రిపేర్ చేసి క్యాలీఫ్లవర్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాం కాబట్టి టేస్ట్ అయితే ఎక్సలెంట్ అనమాట. మసాలా అనేది చక్కగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత గ్రేవీ కోసం కొంచెం టీ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది కొంచెం చిక్కబడిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఈ క్యాలీఫ్లవర్ని, ఇవి కూడా బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని అంతా మిక్స్ చేసుకుని దీనిపైన ఇంకా నేను మూత పెట్టేసి ఒక 5 to 15 minutes అయితే స్టవ్ మీడియంలో పెట్టి కుక్ చేసుకుంటే మనం తీసుకున్న క్యాలీఫ్లవర్కి చక్కగా ఈ మసాలా అనేది అబ్జర్వ్ చేసుకుని కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇక్కడైతే నేను మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ తర్వాత మీకు మూత తీసి చూపిస్తాను. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టేసి మినిమం 10 to 15 minutes అయితే కుక్ చేసుకుంటే వేడివేడిగా ఉండే క్యాలీఫ్లవర్ కర్రీ అయితే ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోయిందండి. చూసారా, ఆయిల్ అనేది కర్రీలో నుంచి ఈ విధంగా పైకి వచ్చిందంటే కర్రీ రెడీ. దీనిపైన కొత్తిమీర కరివేపాకు చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇక్కడైతే నేను ఒక సర్వింగ్ బౌల్లోకి తీసి చూపిస్తున్నాను అండి. చూసారా, కర్రీ అనేది చాలా టేస్ట్గా చాలా ఎమ్మీగా రెడీ అయిపోయింది. అవును, ఈ రెసిపీని మీరు ట్రై చేసినట్లయితే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా మన ఛానల్ని, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ అనేది వైట్ రైస్లోకి అయితే సూపర్ కాంబినేషన్ అనమాట. సైడ్ డిష్గా కూడా ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. నేనైతే ఇలా ఉత్తి ముక్కలు తినేస్తానండి. ముక్క ఇలా పట్టుకుని తింటే చాలా జ్యూసీగా చాలా బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీ లాగా అనిపిస్తుంది. నాన్ వెజ్ తిన్న వాళ్ళైతే ఇలా ఒకసారి క్యాలీఫ్లవర్ని కర్రీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది.